హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు నేను మీకు నా స్టైల్ దోశ క్రిస్ప్ కలర్ఫుల్గా టేస్టీగా ఉండే దోశని మీకు చూపించబోతున్నాను. ఒక మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఆ మూడు గ్లాసుల బియ్యంలోకి ఒక పావంతు కందిపప్పు, పావంతు శనగపప్పు, కొంచెం మెంతులు, అలాగే ఒక హాఫ్ గ్లాసు మినపప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. కందిపప్పు, శనగపప్పు ఇవి వేయడం వల్ల పిల్లలకి చాలా హెల్దీ, అలాగే అవి కొంచెం అవి వేయడంతో కలర్ వస్తుంది కాబట్టి, గోల్డెన్ కలర్ వస్తుంది కాబట్టి పిల్లలు టేస్టీగా తింటారు. అందుకని అలా వేసి శుభ్రంగా బాగా కడి కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఒక రోజు మార్నింగ్ నా కడిగేసుకొని ఈవినింగ్ దాకా నానబెట్టి ఇలా నానాక దాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను బాగా జారు జారుగా కాకుండా కొంచెం మందంగానే మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం అన్నం, పొద్దుట మిగిలిన అన్నం ఉంటుంది కదా, కొంచెం అన్నం వేసి సరిపడా ఉప్పు వేసి వాటర్ వేసి మిక్స్ చేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇలా నైట్ పెట్టుకొని మార్నింగ్ లేచాక ఆ పిండిని తీస్తే బాగా పులిసిపోయి ఉంటుంది, నాని పులిసిపోయి ఉంటుంది. ఇది చూసారా ఎంత బాగుందో పిండి. దీన్ని బాగా మిక్స్ చేసి గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక చుక్క ఆయిల్ వేసి ఉల్లిపాయతో తిప్పుకొని దోశ స్ప్రెడ్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దాని మీద కూడా ఆయిల్ చల్లుకొని స్ప్రెడ్ చేసుకొని వన్ ఒక ఫస్ట్ టర్మ్ అనేది బాగా కాలాక సెకండ్ టర్మ్కి తిప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్టీగా ఉంటుంది దోశ, అలాగే కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడి హడావుడిలో తిన అది తినం ఇది తినం అంటారు. ఇలాగే కలర్ఫుల్గా టేస్టీగా చేసి పెడితే ఖచ్చితంగా తిని వెళ్తారు. నా ఈ కనుక వంటలు మీకు కనుక నచ్చినట్టయితే నా ఈ వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. నాలో నా వీడియో నా వీడియోస్లో ఏదైనా పొరపాటు ఉన్నా లేక ఏదైనా చేంజెస్ చేయాలన్నా నాకు కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా ఎంత బాగుందో దోశ, తింటే కూడా టేస్టీగా ఉంటుంది. ఈ దోశకి విత్ పల్లి చట్నీ అయినా బాగుంటుంది, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. నేను చూడండి పల్లీ చట్నీతో సర్వ్ చేసాను. నా చూసారు నా ఈ దోశ, నా ఈ ప్రాసెస్ అనేది నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.